కాళేశ్వరంలో ఈ నెల 7న ప్రారంభం కానున్న మహాకుంభాభిషేకం మహోత్సవాలకు ఏర్పాట్లు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. శ్రీకాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయంలోని రాజగోపురాలు, ఆలయాలకు నిర్వహించే శతచండీ మహారుద్ర సహస్ర ఘటాభిషేక కుంభాభిషేక మహోత్సవాల్లో తుని పీఠాధిపతి శ్రీ సచ్చిదానంద సరస్వతి స్వామి వారి శిష్యులు పాలు పంచుకోనున్నారు. ఈ నేపథ్యంలో కర్రలు, చెక్కలతో పరంజ, మెట్ల నిర్మాణ పనులు చేపట్టారు. 9వ తేదీ ఉదయం పీఠాధిపతి చేతుల మీదుగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుడతామని ఆలయ ఉప ప్రధాన అర్చకులు ఫణీంద్ర శర్మ తెలిపారు.
ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామివారి దేవాలయంలో మాఘ శుద్ధ దశమి నుండి 7వ తారీఖు ఫిబ్రవరి 2025 నుండి 9/2/2025 వరకు మహాకుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతుంది. జీర్ణోద్ధరణ 1982వ సంవత్సరం లోపల కుంభాభిషేక మహోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. అనంతరం మళ్ళీ ఈ సంవత్సరం ఫిబ్రవరి 2025 7వ తారీఖు నుండి 9వ తారీఖు వరకు మహాకుంభాభిషేక మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. శ్రీ శృంగేరి జగద్గురువులు యొక్క అనుగ్రహంతో తుని సచ్చిదానంద సరస్వతి స్వామి వారి పీఠాధిపతుల కరకమలముల చేత 9వ తారీఖు రోజున ఉదయం 10 గంటల 42 నిమిషాలకు మహాకుంభాభిషేక మహోత్సవాన్ని అత్యంత వైభవపేతంగా శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి వారి దేవాలయంలో నిర్వహించడం జరుగుతుంది.